శరేఖమ్మ గారు అలా చూస్తారేమండి నేను మీ ఇష్ట అవునవును నా ఏమైంది ఏమైనా పీడకలు వచ్చిందండి అంత పులికాకు పెట్టారు పీడకలా నేను అయిపోయానట నా కంఠం కూడా మారిపోయిందట ఇప్పుడు నా కంట నాకు వచ్చినట్టే వచ్చిందండి వచ్చింది కానీ కాస్త పూర్తిగా మెలకు తెచ్చుకోండి చెలు భయపడుతున్నారు ఓ చెలు ఎందుకు భయం హాయ్ ఇదే అది ఇక్కడ విరిగిపోయిన పెట్టి వేశారు పాపం వాళ్ళని కోపడుకు నేనే కొంచెం సుకుమారంగా ఉంటే పోయేది చెల్లు రండి ఏమన్నమ్మా ఇవాళ మీరు కొత్త కొత్తగా ఉన్నారు మరి ఇంకా నేను పాప పాత శత్ర అనుకుంటున్నారా కాదు ఇప్పుడు నేను శ్రీ లక్ష్మణ కుమారిని పట్టమేసింది